హలో అండి, ఫోర్ డేస్ నుండి మన వీడియోస్ రావట్లేదని చెప్పి చాలామంది మెసేజెస్ చేస్తున్నారు. సో విజయవాడ chennupati stadiumలో senior national badminton championship జరుగుతుందండి. అండ్ ఇది ఆర్గనైజ్ చేసేది మా హస్బెండే అండి. మా హస్బెండ్ వచ్చేసి badminton match controller of India. India మొత్తానికి badminton match controller and district secretary కూడా. సో ఇనాగ్రేషన్ అయితే చాలా గ్రాండ్గా జరిగింది. ఫస్ట్ డే pvsindhu వచ్చారండి ఇనాగ్రేషన్కి. అండ్ చాలామంది హయ్యర్ డిగ్నిటరీస్ వచ్చారనమాట. సో ఈ హడావిడిలో కొంచెం బిజీగా ఉండి వీడియోస్ Upload చేయడం కుదరట్లేదండి. బట్ స్టాక్ అయితే న్యూ స్టాక్ చాలా ఉందన్నమాట. సో ఒక టూ డేస్లో మళ్ళీ నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ సంక్రాంతికి రెడీగా ఉండండి. సో ఇది వన్ వీక్ టోర్నమెంట్ అండి, సాటర్డే వరకు ఉంటుంది. సో సాటర్డే వరకు మన వీడియోస్ Upload చేయడం అవ్వదేమో. సో ఎవరన్నా ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళు కానీ ఎవరు కంగారు పడకండి. సో డిస్పాచెస్ అయితే ఖచ్చితంగా అవుతాయి, కాకపోతే వన్ ఆర్ టూ డేస్ అలా లేట్ అవ్వచ్చు అనమాట. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి, ఎందుకంటే ఇలాంటి టోర్నమెంట్ మన విజయవాడలో జరగడం, అది కూడా మా హస్బెండ్ ఆర్గనైజ్ చేయడం చాలా ప్రౌడ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. సో సక్సెస్ అనేది ఏది ఈజీగా రాదండి. అండ్ ఇలాంటి సక్సెస్ అయిన స్టోరీస్ కానీ వాళ్ళ స్పీచెస్ విన్నా కూడా ఎంత ఇన్స్పిరేషన్గా ఉందో మెయిన్గా. సో వీళ్ళందరూ రావడం కానీ వాళ్ళ స్పీచెస్ కానీ వెరీ ఇన్స్పిరేషనల్ అండి. సో ఫస్ట్ డే pvsindhu వచ్చారు, అండ్ నెక్స్ట్ homeministerAnithagaru వచ్చారు ఒకరోజు. సో అలా డైలీ ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారనమాట. సో స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి పిల్లలకైతే. సో బ్యాడ్మింటన్ అనే కాదు, ఏదో ఒక స్పోర్ట్లో పిల్లల్ని జాయిన్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే వీళ్ళ మైండ్ సెట్ వేరుంటుంది. సో సక్సెస్ అనేది లైక్స్, వ్యూస్, డబ్బు సంపాదిస్తే కాదు, వాళ్ళ మైండ్ సెట్ ఎప్పుడు పాజిటివ్ థింకింగ్ ఉంటే ఆ ఫెయిలియర్ని కూడా ఎదుర్కోవచ్చండి. సో ఆ మైండ్ సెట్ అనేది మన ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీ స్పోర్ట్స్లో చాలా డెవలప్ అయ్యింది. సో మా హస్బెండ్ ఈ పొజిషన్లో ఉండడానికి కారణం main hard work and positive థింకింగే అండి. సో ప్రతి ఒక్కరు పాజిటివ్ థింకింగ్లో ఉంటే ఏదన్నా సాధించవచ్చు అనమాట. And last but not the least, నా శారీ వచ్చేసి జామ్దాని శారీ అండి, టిష్యూ, లెనిన్ టిష్యూ శారీ అనమాట నేను కట్టుకుంది. సో ఇలాంటి శారీస్ కూడా నేను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో నేను చూపిస్తూ ఉంటాను, పెడుతూ ఉంటాను. సో స్టాక్ అయితే చాలా వచ్చింది, మంగళగిరి కోటాస్ కూడా వచ్చాయి. సో అందరూ గెట్ రెడీ. మళ్ళీ మండే నుండి మన రెగ్యులర్ వీడియోస్ ఉంటాయి అన్నమాట. Thank you for watching.